హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదే మొదటిసారి మా వీడియోస్ చూస్తున్నట్టయితే ఒకసారి మా ఛానల్ చెక్ చేయండి. నేను షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద వీడియోస్ చేస్తుంటాను. ఒకవేళ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ వాళ్ళకి షేర్ చేయండి. రీసెంట్ గా సంక్రాంతి సమయంలో మేము ఎక్కువగా మేకలు అమ్మలేదు, రెండే మేకలు అమ్ముడు పోయాయి. ఎందుకంటే ప్రస్తుతానికి మన దగ్గర అంత సైజు ఉన్నటువంటి మేకపోతులు లేవు, అన్ని చిన్న చిన్నవే ఉన్నాయి. ఉగాది టైంకి బాగా రెడీ అవుతాయి మన దగ్గర మేకపోతులు. ఉగాది టైంకి మొత్తం పద్నాలుగు మేకపోతులు రెడీ అవుతాయి. ప్రస్తుతానికి చిన్నవే ఉన్నాయి కాబట్టి మమ్మల్ని తక్కువ డబ్బులకు అడుగుతున్నారు, అందుకని మేము ఇవ్వలేదు. ఉగాది టైంకి మా ఊర్ల దగ్గర దేవర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం ఆ టైంలో మేకపోతులు బాగా అమ్ముడుపోతాయి. ముఖ్యంగా నల్ల మేకలు అయితే మన దగ్గర ఎక్కువ శాతం నల్ల మేకలే ఉన్నాయి. మేము కూడా ఉగాది కోసమేనని చెప్పి మంచి దానా అవి ఇచ్చి బాగా పెంచుతున్నాము. అన్ని వ్యాక్సినేషన్స్ అవి కరెక్ట్ టైంకి ఇస్తుంటాము. ఒకవేళ మా దగ్గర మేకలకి ఏదైనా బాగలేకపోయినా కూడా మేము అన్ని జబ్బులకి మెడిసిన్ అవైలబిలిటీలో పెట్టుకుంటామండి. ఇది మన ఫామ్ లో ఉన్న ఒక చిన్న సైజు మెడికల్ షాప్ మాదిరి. ఇక్కడ మాకు ఏ ఏ జబ్బులకి ఏ ఏ ఇంజక్షన్లు వాడుకోవాలో కంప్లీట్ గా తెలుసు. ఒకవేళ మాకు ఏదన్నా అవసరమైతే మా వెటనరీ డాక్టర్ కి కాల్ చేసి కనుక్కుంటామండి. ఆయన కన్ఫర్మేషన్ తీసుకొని మెడిసిన్ ఇస్తాము. ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ డీవార్మింగ్ మెడిసిన్స్ అండి. నేను ఫామ్ కి వెళ్ళినప్పుడల్లా ఇలా మెడిసిన్ పైన డేట్ రాసి వస్తుంటాను. వాళ్ళు దాని ప్రకారం వ్యాక్సినేషన్ డీవార్మింగ్ చేసేస్తుంటారు. ఒకవేళ ఏదైనా ఇంజెక్షన్ ఇవ్వాలన్నా కూడా మేము ఆల్రెడీ గవర్నమెంట్ కండక్ట్ చేసేటటువంటి అనిమల్ హస్బెండరీ క్యాంప్స్ కూడా విజిట్ చేశాము కాబట్టి మాకు మెడిసిన్ ఎలా ఇవ్వాలో తెలుసు. ఒకవేళ ఫామ్ లో ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేస్తారు. నేను ఒకసారి చెక్ చేసి ఏమేం మెడిసిన్ ఇవ్వాలో చెప్పేస్తాను. దాని ప్రకారం వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చేస్తారు. లివర్ టానిక్ కూడా నెలకు మాకు ఒక లీటర్ బాటిల్ అయిపోతుందండి. మేము లివర్ టానిక్ కూడా విర్బాక్ అని బ్రూటాన్ వాడతాము. దీని ద్వారా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీలో చాలా మంది అడుగుతున్నారు మీరు మేకలకి ఏమేమి మెడిసిన్ వాడతారో చెప్పమని. నేను సాధారణంగా ఏ ఏ సీజన్స్ లో ఏ ఏ మెడిసిన్స్ వాడాలో వీడియో చేసి పెడుతుంటాను. ఒకవేళ మీకు కంప్లీట్ ఫుల్ లెంత్ వీడియో కావాలి అని అంటే కింద కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. అలాగే ఇక్కడ మీకు వీడియోలో కనపడుతుంది కదండి, మేము కంప్లీట్ షెడ్ అంతా కనీసం నెలకు ఒకసారైనా కూడా ఇలా పిడుదులకి గోమార్లకి స్ప్రే చేస్తుంటామండి. ఇలా స్ప్రే చేయడం వల్ల పిడుదుల్ని గోమార్లను చాలా వరకు కంట్రోల్ చేయొచ్చండి. ఇలా చేయడం వల్ల మేకలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. లేదు అంటే మేకలు రక్తాన్ని పీల్చేసి మేకల్ని ఎదగనివ్వండి. అందుకనే మేకలను ప్రతి ఒక్కరు ఇది స్ప్రే చేసుకోవాలి. ఇంకా మనం రీసెంట్ గా అమ్మిన మేకల విషయానికి వస్తే రెండు మేకలు అమ్మానని చెప్పాను కదా, దాంట్లో ఒక మేక వీడియో తీయడానికి కుదరలేదు. ఆ మేకని పద్నాలుగు వేల ఐదు వందలకు తీసుకెళ్లారు. ఇంకొక మేక అమ్మానని చెప్పాను కదా, అది ఇదే. దీన్ని పన్నెండు వేలకు తీసుకెళ్లి మేమే ఇచ్చాము. ఆయన మాకు బాగా తెలిసిన ఆయన. సాధారణంగా ఆయన ఊర్లలో కుప్పలేసి మటన్ అవి అమ్ముతుంటాడు. నేను ఆయన అడిగాను వీడియో తీసుకుంటానని చెప్పి, ఆయన సరే అన్నాడు. ఇది మా ఊరి సెంటర్.
మాకు ఎప్పుడైనా మటన్ అవి కావాలంటే ఇక్కడికే వెళ్తుంటాము. మనం ఆయనకి ఇచ్చిన మేక కోసిన తర్వాత పదహైదు కేజీలు తూగింది. తలకాయలు, కాళ్ళు, పొట్టా కాకుండా. మామూలుగా ఊర్లో కుప్పలేసి మటన్ అమ్మే వాళ్ళైతే ముందు రోజు సాయంత్రం ఇంటి దగ్గరకు వచ్చి ఎవరెవరికి ఎన్ని కేజీలు కావాలో రాసుకొని తీసుకెళ్తారు. ఆ లిస్ట్ కి అనుగుణంగా మేకలు కోసి కుప్పలేస్తారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా కుప్పలేసి అన్ని పార్ట్స్ అందరికీ ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆయన అమ్మేటప్పుడు కేజీ ఎనిమిది వందలతో అమ్మాడు. పదహైదు కేజీలు ఇంటూ ఎనిమిది వందలు పన్నెండు వేలు అవుతుంది. పైన బోటి, తలకాయ, కాళ్ళు కలిసి మూడు వేలు దాకా వచ్చింది. ఆయన సాధారణంగా రోజుకి మూడు మేకల దాకా కోస్తాడు. ఆదివారం అయితే ఆరు ఏడు మేకల దాకా కోస్తాడు. మా ఊరి చుట్టుపక్కల పది పదహైదు ఊర్లకు అదే సెంటరు కాబట్టి మంచి డిమాండ్ ఉంటుంది ఆయనకి. మన దగ్గర కూడా పండగ సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువ రేటు పెట్టి తీసుకెళ్లాడు. ఇక్కడ మీరు వీడియోలు చూస్తున్నారు కదా, ఆ కుక్క పేరు పిజ్జా. అది మన ఫామ్ కి సెక్యూరిటీ గార్డ్ లెక్క మేకలతోనే ఎప్పుడు వెళ్ళాలంటుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు మేకల దగ్గరకు వచ్చారనుకోండి, ఫుల్లుగా అరుస్తుంది. ఎప్పుడు మన ఫామ్ లోనే మన మేకలతోనే తిరుగుతుంది. ఇది అడవి కుక్క. ఒకసారి అడవికి వెళ్ళినప్పుడు పాలు పోసి అన్నం పెట్టాము, అంతే మాతో వచ్చేసింది. అప్పటి నుంచి మాతోనే ఫామ్ లో ఉంటుంది. కొత్త కుక్కలు వచ్చినా కూడా ఒప్పుకోదు. ఇంకా ఫామ్ విషయానికి వస్తే ఫామ్ లో కూడా ఇలా పిచ్చి మొక్కలు ఎక్కువ పెరుగుతున్నాయి. గడ్డి మందు అవి కొడదామంటే మేకలు ఉన్నాయి కాబట్టి తింటాయేమోనని భయంతో కొట్టట్లేదు. అందుకోసం అని చెప్పి మంచి గడ్డి జాతి గింజలు తీసుకొచ్చి చల్లుదాం అనుకుంటున్నాము. దాని ద్వారా ఎంతో కొంచెం ఈ పిచ్చి గడ్డిని కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి. రీసెంట్ గా నేను మీకు చెప్పాను కదా, మన ఫామ్ లో హెడ్జ్ లూజన్ గడ్డి నాటామని. అవి కోళ్ళు చెదిగేయడం వల్ల పాడైపోయింది. ఈసారి తగిన జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ నాటుతాము. మా దగ్గర ప్రస్తుతానికి కొంచెం ఎండు చెత్త కూడా ఉంది. మేము ఎలాగో బయటికి తీసుకెళ్తాం కాబట్టి ప్రస్తుతానికి మాకు సరిపోతుంది. మార్చి ఏప్రిల్లో ఎండలు కాబట్టి కొంచెం గడ్డి తగ్గుతుంది. ఆ లోపల మేము పచ్చి గడ్డిని రెడీ చేసుకోవాలి. మేము ఒక రెండు మూడు వారాల్లో గడ్డి నాటుకుంటాము. ప్రస్తుతానికి చలికాలం కోసం అని చెప్పి తార్పాల పట్టలు చుట్టుపక్కల మొత్తం కట్టాము. దీని ద్వారా చలిని చాలా వరకు కంట్రోల్ చేయగలిగాము. ఇంకొచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ తార్పాల పట్టలు బాగా హీట్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. కాబట్టి ఈ తార్పాల పట్ట తీసేసి గ్రీన్ మ్యాట్ వేద్దాం అనుకుంటున్నాము. అక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అలా గ్రీన్ షేడ్ వేస్తే చలి నుంచి వేడి నుంచి రెండింటి నుంచి కాపాడుకోవచ్చు. చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. శివరాత్రి పోగానే మొత్తం గ్రీన్ మ్యాట్ కట్టేస్తాము. వన్స్ కంప్లీట్ అయిన తర్వాత వీడియోలో అప్డేట్ ఇస్తాను. అలాగే ఫామ్ అంతా కూడా మట్టి తోలిద్దాం అనుకుంటున్నాము. వన్స్ మట్టి అవి తోలిస్తే అన్ని ప్లేసులు సమానంగా ఉంటాయి. అప్పుడు ఎక్కడ వర్షపు నీళ్ళు నిలబడవు. అప్పుడు మేకలకి వర్షం పడినప్పుడు బయట, వర్షం పడినప్పుడు లోపల కూర్చుంటాయి. ఈసారి వర్షాకాలం వచ్చే లోపల ఆ పనులన్నీ అయిపోతాయని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to True Meat YouTube channel.